ఇది ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి ఇలాగా సైంటిఫిక్‌గా ప్రజలకు నచ్చజెప్పిండు. ఎలాగా? ఇప్పుడు ఉదాహరణ చెప్పిన ఒకటి. రెండోది, బుద్ధుడు ఏమంటే ప్రతి ఒక్క మనిషి క్రిటికల్‌గా ఉండాలి. క్రిటికల్‌గా అంటే హేతుబద్ధకంగా ఆలోచించాలా. హేతుబద్ధకంగా అంటే ఎలాగా? ఉదాహరణకి ఇప్పుడు మన బయట కొన్ని మూడు మతాలు ఉన్నాయి. క్రైస్తవ మతం ఏమంటది? ఇక్కడ మేము అందరం కూర్చున్నాము, దానికి కారణము దేవుని చిత్తము, యెహోవా చిత్తము వలన మనం ఇక్కడ కూర్చున్నాము అంటది బైబిల్. బరాబరా? అట్లనే ఖురాన్ ఏమంటది? మనం ఇక్కడ కూర్చున్న దానికి, మనం ఇక్కడ కూర్చున్నాము, ये अल्लाह का मेहरबानी है, अल्लाह के मेहरबानी के बगैर पेड़ का पत्ता भी नहीं हिलता। అంటే చెట్టు యొక్క ఆకు కూడా ఊగాలంటే అల్లానే ఫూ అని ఊదాల, ఊదితే అది ఊగుతుంది. అంటే ఆయన అన్నదానికే. మూడోది, హిందూ ధర్మం ఏమంటది అంటే, హిందూ ధర్మం అంటే వైదిక ధర్మం ఏమంటది? మీరు ఇక్కడ కూర్చున్నారు, మనం అందరం ఇక్కడ కూర్చున్నామంటే ఇది కర్మ. ఇగో ఇక్కడ భగవంతుడు బాల్ పెన్‌తో రాసిండు, ఈ రోజు ఎన్ని గంటలు ఇక్కడ కూర్చుని సత్తారు. ఈ మూడు అన్నారు కదా, వైదిక మతము, క్రైస్తవ మతము, తర్వాత ఇస్లాం మతం. ఈ మూడు ఇలా కారణాలు చెప్తాయి. మరి బుద్ధుడు ఏం చెప్తాడు? బుద్ధుడు ఏమంటాడంటే హేతుబద్ధకంగా ఆలోచించుర్రి, మనం ఇక్కడ కూర్చున్నాము అంటే దానికి కారణము భంతే గయా నుంచి, బోధ్ గయా నుంచి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక్కడ రాజారాం సార్ను, తర్వాత మన రవీందర్ సార్ను, దయ్యా రవీందర్ వీళ్ళతో మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ప్లానింగ్ చేసిండ్రు, ఇక్కడ ఒక సమ్మేళనం పెడతామని. పెడతామని అనుకున్న తర్వాత అందరికి ఫోన్ చేసిర్రు, మీ ఊర్లోకి వచ్చిర్రు, నాకు కూడా బొంబాయికి ఫోన్ చేసిర్రు. అప్పుడు మనం వచ్చి కూర్చున్నాం. ఇది కారణము, కారణ పరిణామ సిద్ధాంతము బుద్ధుడు చెప్పిండు. ఇది కరెక్టా? ఈ మూడు చెప్పినవి కరెక్టా? ఇది కరెక్ట్. అదైతే మహా ఘోరం, ఊదితే అది ఊగుతుందట. దేవుని చిత్తం అట. చిత్తం అంటే ఎట్లా? దానికి కారణం బేస్ ఉండాలి కదా, ఆధారాలు ఉండాలి కదా. ఆధారాలు లెంకుమని బుద్ధుడు చెప్తాడు. అందుకోసమే బుద్ధుడు అంటేనే హేతువాది. మూడోది, బుద్ధుడు ఏమంటారు? మరాఠీలో అంటాడు, "बापहो, तुम्ही माझा ऐका आणि विचार करा." అయ్యలారా, నా మాటలు వినుండ్రి, కానీ నన్ను ప్రశ్నించుర్రి అంటాడు బుద్ధుడు. ఎంత గొప్ప విషయం. ప్రశ్నించమంటాడు. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మీరు నన్ను ప్రశ్నించాలా, సార్ మీరు మాట్లాడింది ఎంతవరకు కరెక్టు, నాకు గీడ గీడ కొంచెం డౌట్ వచ్చింది అని ప్రశ్నించాలని బుద్ధుడు చెప్తాడు. ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ దేవుడు దయ్యాలు నన్ను ప్రశ్నించుర్రి అనలేదు. ప్రశ్నించంటే నా హెజమనీ పైన, నా యొక్క దాదాగిరి పైన నువ్వు ప్రశ్నిస్తావా? నేనే దేవుణ్ణి, నేనే సత్యంను, నేనే జీవంను, నేనే సమస్తం, నువ్వు అందరు బేవకూఫ్ నా కొడుకులు.
అంటే ఏ మతము తెలుసు కదా? నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును, అంతా నేనే, మీరందరు పనికిరారు. బుద్ధుడు అట్లా అన్నాడు. బుద్ధుడు అంటాడు, నేను ఏదైతే మాట్లాడతానో దాన్ని మీరు ప్రశ్నించురంట. ఎంత గొప్ప విషయం! ప్రశ్నించడం అంటే జ్ఞానానికి పునాది వేయడం. నేను స్కూల్లో